హలో అండి, welcome to Saritha world. పచ్చడి పెట్టాలంటే పెద్ద పెద్ద జాడీలల్లో కేజీలు కేజీలు పెట్టాల్సిన అవసరం లేదు. ఇలా చిన్న జాడీల్లో కొద్దిగా పెట్టుకున్నా కూడా హెల్తీగా ఉండే పచ్చళ్ళు పెట్టుకోండి, చాలా బాగుంటాయి. ఇదైతే Kothimeera nilva pachadi మూడు నెలల పైనే నిల్వ ఉంటుంది. అలాగే అన్నంలోకి, టిఫిన్స్లోకి చాలా చాలా బాగుంటుంది. రోజు ఒక స్పూన్ తినడం వలన బ్లడ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఇంకా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. పచ్చడి పెట్టడం రాదు అనుకున్న వాళ్ళు కూడా ఇలా ట్రై చేయండి, చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. పక్క కొలతలతో చూపిస్తాను. దీనికోసం నేను పెద్ద కట్ట కొత్తిమీర తీసుకున్నాను. గ్రామ్స్ లెక్కలో ఇదైతే రెండు వందల గ్రాములు ఉంటుంది. మీరు మీకు కావాల్సినంత తీసుకుని వేర్లు కట్ చేసి కాడలతో సహా నీట్గా కడిగి ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలి. ఇది తడి అంతా ఆరిపోయిన తర్వాత చక్కగా కట్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మనకి తొందరగా ఆరిపోతుంది. కొత్తిమీరలో మనకి తేమ పోకుండా చక్కగా ఉంటుంది. ఇలా కాకుండా మీరు ఫస్టే చిన్నగా కట్ చేసుకుని దాన్ని కడిగి ఆరబెట్టుకుంటే కొత్తిమీర అంతా కూడా కాస్త డ్రై అయినట్టుగా అవుతుంది. వీలైనంత వరకు ఫ్యాన్ గాలికి మాత్రమే ఆరబెట్టుకోండి. ఇది పూర్తిగా ఆరిన తర్వాత కట్ చేసుకున్న తర్వాత ఏదైనా ఒక గిన్నె తీసుకుని, గిన్నె కానీ గ్లాస్ కానీ తీసుకుని కొలుచుకోండి. ఇప్పుడు నేనైతే ఈ గిన్నెతో కొలుస్తున్నాను. మరీ అదిమి పెట్టకుండా ఇలా కొత్తిమీర పైకి ఉండే వరకు కొలుచుకోవాలి. నాకు ఒక గిన్నెడైంది కదా, దీన్ని పక్కన పెట్టిన తర్వాత అదే గిన్నెతోటి పావు గిన్నె చింతపండు తీసుకుంటున్నాను. మీరు ఏ గిన్నెతో తీసుకుంటే ఆ గిన్నెతో తీసుకోండి. పావు గిన్నె చింతపండు తీసిన తర్వాత దీంట్లోకి పీచు గింజలు ఏమైనా ఉంటే తీసేసి వేడి నీళ్ళు చింతపండు మునిగే వరకు వేసుకుని ఈ చింతపండుని పక్కన పెట్టుకుని చల్లార్చుకోవాలి. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుని ఇవి కాస్త దోరగా ఫ్రై అయిన తర్వాత ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని ప్లేట్లో వేసుకుని చల్లారిన తర్వాత మెత్తగా పొడి చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలోకి మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. తర్వాత ఇది వేడైన తర్వాత ఫస్ట్ కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు నేను తీసుకున్న కొత్తిమీర నాకు రెండు సార్లు అవసరం లేదు, ఒక్కసారికి ఫ్రై అయిపోతుంది. మీరు ఇంకా ఎక్కువ తీసుకుంటేనేమో రెండు సార్లు ఫ్రై చేసుకోండి. ఫస్ట్ వేసుకున్న కొత్తిమీర కాస్త మగ్గిన తర్వాత మిగతా కొత్తిమీర అంతా కూడా వేసుకుని నేను ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఫస్ట్ ఇలా చాలా ఉన్నట్టు అనిపిస్తుంది కానీ మగ్గిన తర్వాత కొద్దిగా అవుతుంది. వీలైనంత వరకు లో టు మీడియం ఫ్లేమ్ మధ్యలో మాత్రమే ఫ్రై చేసుకోండి. లేదంటే త్వరగా మాడిపోయి పచ్చడి స్మెల్ మారిపోతుంది, టేస్ట్ కూడా మారిపోతుంది. ఇలా చక్కగా మగ్గిన తర్వాత మనకి మగ్గిందని ఎలా తెలుస్తుందంటే ఏ ఆకుకూర అయినా అడుగంటడం స్టార్ట్ అవుతుంది. అడుగంటడం స్టార్ట్ అయిందంటే మనకి ఆకుకూర ఏదైనా సరే మగ్గిపోయినట్టు. ఇలా మనకి కొంచెం అడుగంటడం స్టార్ట్ అయినప్పుడు ఈ గిన్నెని తీసి పక్కన పెట్టి అదే స్టవ్ పైన ఇంకో గిన్నె పెట్టుకుని దీంట్లోకి పావు గిన్నెడు నూనె వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అదే ఏ గిన్నెతో కొత్తిమీర తీసుకున్నామో ఆ గిన్నెతో పావు గిన్నె నూనె వేసుకోండి. వీలైతే పల్లీ నూనె వేసుకోండి. నూనె వేడైన తర్వాత ఐదారు ఎండుమిర్చి వేసుకుని అవి కాస్త ఫ్రై అయిన తర్వాత నాలుగు టేబుల్ స్పూన్ల పోపు దినుసులు వేసుకోవాలి. మీ దగ్గర వేడిగా ఉంటేనేమో ఒక్కొక్క స్పూన్ చొప్పున వేసుకోండి. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు వెల్లుల్లి రెమ్మల్ని పొట్టు తీయకుండానే కాస్త కచ్చపచ్చగా దంచుకుని వేసుకోవాలి. రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసి వేసి అది కాస్త ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక పావు స్పూను ఇంగువ వేసుకోండి. అంటే మూడు చిటికిళ్ళంతా వేసుకోండి. ఇంగువ వేయడం వలన ఫ్లేవర్ బాగుంటుంది, డైజెషన్కి కూడా చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు నచ్చకపోతే స్కిప్ చేయండి, నో ప్రాబ్లం. తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకుని ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ గిన్నెని పక్కన పెట్టి పోపుని చల్లార్చుకోవాలి. ఇది చల్లారేలోపు మిక్సీ జార్లో ముందుగా నానబెట్టుకున్న చింతపండు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని పెద్ద కట్ట కొత్తిమీరకి ఇరవై స్పూన్ల వరకు అయితే కారం వేసుకుంటున్నాను నేను. మీరు కాస్త ఘాటు ఎక్కువ తినేటట్టయితే ఇంకొక ఐదు స్పూన్ల వరకు చూసుకుని వేసుకోండి. ఒకవేళ తక్కువ తినే వాళ్ళకైతే ఇది సరిపోతుంది. అలాగే ఒక పది టేబుల్ స్పూన్ల వరకు ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసిన తర్వాత ఇది మెత్తగా మిక్సీ పట్టి దీంట్లోకి ముందుగా ఫ్రై చేసుకున్న కొత్తిమీర కూడా పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. వీలైతే రోట్లో దంచుకోగలిగితే మీరు రోట్లో దంచుకోండి, ఇంకా చాలా బాగుంటుంది. మిక్సీ పట్టినప్పుడు మరీ మెత్తగా ఫైన్గా కాకుండా కాస్త కోర్స్గా ఉండేలాగా మిక్సీ పట్టుకుంటే పచ్చడి రుచి చాలా బాగుంటుంది. ఇలా మిక్సీ పట్టుకున్న దీన్ని ముందుగా రెడీ చేసుకున్న పోపు పూర్తిగా చల్లారిన తర్వాత దాంట్లోకి వేసుకుని ముందుగా మనం ఫ్రై చేసుకుని దంచి పెట్టుకున్నాం కదా ఆవాలు మెంతుల పొడి, అది కూడా వేసుకుని ఇదంతా కలుపుకోవాలి. ఇదంతా ఇలా కలిపిన తర్వాత మనకి చేసిన రోజు ఉప్పు కారం చింతపండు ఉండడం వలన అంత బాగా తెలియదు. దీన్ని ఒక డబ్బాలో పెట్టి త్రీ డేస్ తర్వాత చెక్ చేసుకుంటే మనకి చక్కగా తెలుస్తుంది. త్రీ డేస్ తర్వాత ఉప్పు కారం చెక్ చేసుకుని మీకు ఏమైనా సరిపోలేదు అనుకుంటే ఉప్పు కారం వేసుకుని కలిపి దీన్ని ఒక జాడీలో కానీ ఎయిర్టైట్ డబ్బాలో కానీ గాజు సీసాలో కానీ పెట్టుకుని పెట్టుకుంటే బయట మూడు నెలలు ఫ్రిడ్జ్లో ఐదు నెలల పైనే నిల్వ ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి ఇలా ట్రై చేయండి, నిజంగా చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.